ఒక మంచి మాట చెప్పు. నీ మంచి మాట.
మంచి ఏం మంచి మాట
అత్తగారింటికి పోయినాక ఎట్లుండాలి ఆడపిల్లలు అని చెప్పు.
అన్నీ అవేనా?
చెప్పు ఒకటి చెప్పు, స్టార్ట్ చేసిన.
ఆడపిల్లలు ఇంటికాడ ఎట్లా ఉండాలో భయం పట్టాల, భయం పట్టి అత్తవారి ఇంటికాడ తిరగాల.
గట్టిగా. ఆ,
ఇప్పుడు అది అమ్ములు నేను దొడ్డి కంట నచ్చిన కొత్తింటి కాడ వచ్చేసరికంటే అది ఇప్పుడు అంత ముట్టువానికే సార్ అన్నది.
ఉమ్.
అంటే నేనుండన్నా ముట్టుపోస చల్లగుండవాయి దూదువాలి అని అన్నా. చేసుకోవాలి కానీ అన్నది. ఏం చేస్తావు నువ్వు ముఖం కడుగుతున్నావు ఇప్పుడు నేను తిన్నా అని నేనంటే అదేమంటుంది, బట్టలు పిండినా బోలు తోమినా వండినా ఇక తాను చేసి ముఖం కడుక్కొని తింటా అంట అన్నది. అంటే నేనుండి అన్నా రేపు అత్తగారి ఇంటికి పోతే అంగబెట్టి గుద్దుతుంది, గిదివారి దాకా నా పని తీయలే పద్దాకా అని అంటే
కాదు, నువ్వు అంటున్నావు అత్తగారింటికి పోతే అంగిపెట్టి గుద్దుతుందని. ఆ అత్త కూడా ఇంతకుముందు ఒకళ్ళకు కూతురే కదా, ఒక ఇంటికి వచ్చిన ఆమెనే కదా, ఒకళ్ళ కోడలు ఒక్కొక్కళ్ళకి కోడలు ఎక్కువ ఆమెనే కదా.
వచ్చింది వచ్చింది కానీ అట్లా ఉంటుంది. అది ఓల్ అది ఓళ్ళకు ఉండాలా, ఇది అత్తకు ఉండాలా, కోడలు తిరగాల, కోడలు సుగా లెక్కతోటి తిరగాల.
అత్తకు ఉండాలా? ఆ, ఆ.
తిరిగితే అత్తయ్య మనది
ఇప్పుడు అత్తది కూడా ఇల్లు కాదు కదా, ఆ ఇల్లు ఎవరిదో.
కాదు.
ఆ ఇంట్లోకి ఒక్కొక్క అత్త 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 అచ్చుకుంటా అత్తున్నారు.
ఎవరు అచ్చుకుంటూనే పోతారు.
ఆ కానీ అత్తనే ఇల్లు నాది అని ఎందుకు రాజ్యం ఏలుడు చెప్పు.
రాజ్యం వెళ్తుంది ఇక అట్లా అమలు.
ఆ.
రాత్రి చూస్తే అది
ఇప్పుడు ఆ అత్తనే ఒకళ్ళకి అమ్మ, ఆ, ఒకళ్ళకు అత్తమ్మ, ఒకళ్ళకు పిన్ని, ఒకళ్ళకు తల్లి, ఒకళ్ళకి ఇంకో అంకో అన్ని.
వాళ్ళకి తల్లి ఎన్ని ఉంటాయవ్వ.
ఆ,
కొడుకు తల్లి, కోడలకు అత్తనే, మన్మరాలకు మన్మరాలే.
ఆ, ఆ, ఉమ్,
మళ్ళా తర్వాత మళ్ళీ ఈ కోడలు మళ్ళీ అత్తనే, మళ్ళా నానమ్మనే, ఇట్లా అయిపోకుండానే ఉంటుంది.
ఉమ్, ఉమ్.
కానీ అది తర తరతరాలు జరుపుకుంటుంటుంది.
అదే కదా, ఆల్రెడీ వాళ్ళ కోడలు ఉన్నప్పుడు వాళ్ళ అత్త ఎన్ని ఇబ్బందులు పెట్టిందో భరించినారు.
మరి
భరించి మళ్ళీ అత్త పొజిషన్ రాగానే నా కోడలు నేను ఇబ్బంది పెట్టాలని ఎందుకు అనుకుంటారు?
ఎందుకు అనుకుంటారు కొంతమంది.
అది ఎందుకు వాళ్ళకు?
సాగించుకున్నాడు సాగించుకున్నాడు సాగించుకున్నాడు.
సాగించుకున్నాడు. సాగించుకుంటే ఏమొస్తుంది?
ఎందుకంటే నా నా ఇలువ తీపిచ్చుకోని అన్నట్టు ఉంటుంది. కానీ కో కొడుకు తండ్రి ఎత్తయిందా, తండ్రి భయం పట్టాల కొంత కొడుకు, అది ఇల్లు జరుపుకుంటూ పోతుంది లొల్లి లేక.
ఉమ్, ఉమ్,
సరేనా? ఇప్పుడు ఇంట్లో కోడలు వస్తుంది కదా, కోడలు వచ్చినా కానీ అత్త ఎప్పుడో ఒక మాట అనాల కోడల్ని.
ఉమ్, ఉమ్.
కానీ ఊకే ఒప్పుకుంటూ పోయింది అది మనిషి కాదు, అంతే.
అంతేనా? ఇప్పుడు నీ దృష్టిలో అత్త మంచిదా, కోడలు మంచిదా?
అది నేను మంచిదాన్ని అయితే నా కోడలు మంచిది అవుతుంది, అంతేనా?
ఉమ్, అంతేనా?
అంతేనా? ఇంకేదైనా ఉన్నదా చెప్పు ఇక.
అన్- నువ్వు ఎట్లా అంటే అట్లా, నువ్వు పెద్దదానివి కాబట్టి నువ్వు ఎట్లా చెప్తే అట్లా.
మళ్ళా కొడుకు ఏం చేయాలంటే అత్త కోడలు కయ్యమాడతారు కదా, ఆడు ఏమనాలంటే హే మా వయ్యాలుంటే రేపు పోయేది, దాంతో ఏంది మన పని మనం చేసుకోవాలని కొడుకు అనాల.
ఉమ్, ఉమ్,
మళ్ళీ తల్లితోటి ఏమనాలి కొడుకు కోడలు లేనప్పుడు, ఎందుకు అవ్వ దాన్ని వచ్చింది దాన్ని ఊరికే కటకట పెట్టుడు, చిట చిట చేసుడు చెయ్యొద్దు, మంచి కూడా ఉంటే ఏమవుతుంది అని కొడుకు అనాలి.
ఉమ్, ఉమ్,
అయితే పుట్టినోడు మనకు మంచోడు అయితే వచ్చింది కోడలు సుగా మంచిది అవుతుంది. ఎందుకు మంచిది అవుతుంది అంటే మా వాళ్ళని చూసుకోవాలి గిట్లా అని కొడుకు కోడలకు చెప్పాలి. చెప్తే అది అత్తని మామని అది ఎట్లా వరదించాలా, ఎట్లా చేసి పియ్యాలా అన్నది అది ఉండాలి.
అంతేనా?
ఇప్పుడు పెద్ద.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. ఆ, మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను అనుకోండి.